వెళ్ళిపోదాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కొన్ని మాటలుగా ఈ దిన వాక్య సందేశము దేవుడు మనతో మాట్లాడనై ఉద్దేశించి ఉండగా అందరూ కూడా మీ పరిశుద్ధ లేఖన గ్రంథాలు తెరిచినట్లయితే పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలు యాభై నాలుగో దావీదు కీర్తన మొదటి వచనం నుంచి చదువుకుందాం.
దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము.
దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చయ్యా, న్యాయము తీర్చయ్యా.
నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము.
ఎంతమంది ఉన్నారు ఈ మనసుతో? ఆషామాషగా నార్మల్ మనసుతో తేలికగా ఏదో కాలక్రమేణా అందరూ చేస్తున్నారు కదా, నేను కూడా చేసుకోవాలి, నేను కూడా రావాలనే మనసు వద్దు. వచ్చిన మీరులో ఒక దృష్టి ఉండాలి, ఒక భారం ఉండాలి, ఒక మంచి స్థిరమైన మనసు మీకు ఉండాలి. ఇక్కడ భక్తుడు ఎంతగా ప్రార్థిస్తున్నాడంటే, దేవా నీ నామాన్ని బట్టియే నన్ను రక్షింపయ్యా, నన్ను రక్షింపు, నన్ను ప్రత్యేకించు, నన్ను కాపాడు. ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాడు. ప్రత్యేకమైన ప్రార్థన మనకు ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చయ్యా. నీవు పరాక్రమము కలిగిన వాడు, యుద్ధ వీరుడివి, యుద్ధ శూరుడివి, నీకు బలముందని బైబిల్ గ్రంథంలో నుంచి భక్తుడు ఏమని ప్రార్థిస్తున్నాడంటే, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చయ్యా, నాకు న్యాయం చెయ్యయ్యా. నీ పరాక్రమము అంటే నువ్వు మంచోడివి, నీకు అన్నీ తెలుసు, నీకు సమస్తం తెలుసు, అయితే నాకు న్యాయం చేయమని ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత దేవా నా ప్రార్థన ఆలకింపుము,
నా ప్రార్థన ఆలకించు. నా నోటి మాటలు చెవిని పెట్టుము,
నా నోటి మాటలను చెవిని పెట్టయ్యా.
చెవిని పెట్టుము.
ప్రార్థన చేస్తున్నాడు, దేవా నా ప్రార్థన ఆలకింపు, నా ప్రార్థన ఆలకించయ్యా, నా ప్రార్థన నీ ఉంటే నాకు అద్భుతం, నా నా యొక్క నోటి మాటల మీద చెవిని పెట్టు, నా నోటి మాటలు ఏ రీతిగా ప్రార్థిస్తున్నానో వాటిని ఆలకించమని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు వింటే మన సమస్యలన్నీ తీరిపోతాయి. ఆయనే మన ప్రార్థన ఆలకిస్తే మన ప్రార్థనకి గొప్ప కార్యాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. తర్వాత వచ్చిన
అన్యులు నా మీదికి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయ చూచుచున్నారు.
అన్యులు నా మీదకు లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణములు తీయ చూచుచున్నారు, వారు తమ ఎదుట
వారు తమ దే తమ ఎదుట దేవుణ్ణి ఉంచుకున్నవారు కారు.
ఉంచుకున్న వారు కారంట. దేవుని బిడ్డలా, అన్యులు నా మీదకు లేచి ఉన్నారు. అన్యులు అంటే దేవుణ్ణి ఎరగని వారు, దేవుణ్ణి గుర్తెరగని వారు. వారు నా మీదకు లేచుచున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎవరు లేస్తారు? బైబుల్ తెలియని వాళ్ళు లేస్తారు. దేవుడు తెలియని వారు ఒకరి మీద ఒకరు విరుచుకు పడతారు, ఒకరి మీద ఒకరికి ద్వేషం. మూడు రాళ్ళు తన చేతులతో తానే ఇంటిని పెరిగేసుకుంటుందా? పక్కన వాళ్ళు వచ్చి పెరిగేస్తారా? వాక్యం మాట్లాడుకుందాం. మూడు రాలు తన చేతితో తానే ఇంటిని పెరిగేసింది. జ్ఞానవంతురాలు తన చేతితో తానే తన ఇంటిని కట్టుకుంటది కదా. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూడు రాలు ఇంటిని పెరిగేసుకుంటది. ఇప్పుడు పక్కన స్త్రీ గురించి మాట్లాడా? ఒక స్త్రీని బట్టే తన ఇంటిని మాట్లాడా? ఒక స్త్రీని బట్టే తన ఇంటిని తన కుటుంబాన్ని గురించి మాట్లాడాడు. కాబట్టి నీ కుటుంబాన్ని కట్టేదైనా, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకునేదైనా, నీ దీవెన కట్టుకునేదైనా నీ మీదే ఆధారపడి ఉంటది. కానీ ఇతరుల మీదగా ఆమె వల్ల నేను చేశాను, ఆమె వల్ల నాకు ఎట్లా అయింది, ఈమె వల్ల నా జీవితం ఎలా అయింది, ఆయన వల్ల నా బ్రతుకు ఎలా అయింది, ఆయన వల్ల అవ్వడానికి నీ జ్ఞానం లేదా అంటాడు దేవుడు కదా. ఆదాము కూడా అదే అన్నాడు, అయ్యా నీవిచ్చిన అవ్వే నాకు ఆ పండు ఇచ్చింది అన్నాడు. అట్లా కాకుండా అయ్యా తప్పు నాదే, నేను నన్ను క్షమించు, తెలియక చేశా, అవ్వను కూడా దయతో క్షమించయ్యా, ఆమె పట్ల కూడా నీ కృప చూపించంటే ఈ రోజు మన బ్రతుకులు ఎలా ఉండేవో కదా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తా ఉంటది, అరే ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు తప్పులు మోపుకోకుండా ఆ రోజే నన్ను క్షమించవా అని మంచి మాట అడుగుంటే కృప పొందుకునేవాడు. అలా కాకుండా ఏం చేశారు వరుసగా, అవ్వేమన్నయ్యా ఆ సర్పం నన్ను మోసగించింది, తప్పులు ఇతరుల మీద మోపుతున్నారు, చేతగాని ధనం. రెండోదిగా ఆదాము వచ్చి అయ్యా నీవిచ్చిన అవ్వే నాకు ఇచ్చింది, అయితే ముగ్గురికి శిక్ష, అవ్వకి శిక్ష, ఆదాముకి శిక్ష, చెప్పి మోసగించిన ఆ సర్పానికి కూడా నేల మీద ప్రాకిని బ్రతుకు దినములంతా మనుషులకు కనబడితే చంపేంత శిక్ష నీకేస్తా అని ముగ్గురికి శిక్ష వేశాడు. అలా కాకుండా ఎవరు చేసినా ఎవరి వలన వచ్చినా నాకు జ్ఞానం ఇవ్వయ్యా, నాకు బుద్ధిని ఇవ్వయ్యా, మంచి వివేకాన్ని ఇవ్వయ్యా, నాకు మంచిగా కృప చూపుమని ప్రార్థించుంటే ఈ రోజు మనకి ఎంత దీవెన ఉండేదో, ఎంత ఆశీర్వాదం ఉండేదో. అందుకని ఇక్కడ వాక్యం ఏమని చెప్తుందంటే, అన్యులు నా మీదకు లేచి ఉన్నారు. క్రీస్తు తెలియని వారు, వాక్యం తెలియని వారు ఎప్పుడు ఇతరుల మీద లెగుస్తూ ఉంటారు. బలాఢ్యులు నా ప్రాణమును తీయ చూచుచున్నారు. ప్రాణాన్ని తీయాలనుకుంటున్నారంట. ఒకళ్ళ ప్రాణంతో మనకెందుకండి? ప్రాణము దీపం వెలిగించువాడు ఆయన, ఆర్పడానికి మనకి ఎంత మాత్రం అధికారం లేనే లేదు. వెలిగించువాడు ఆయనే, తీసేది కూడా ఆయనే. కాబట్టి మానవునిలో దీపము వెలిగించిన వాడు, ఆత్మనిచ్చిన వాడు ఆయనే. ఆయన పని మన పని కాదు కనుక ప్రాణము తీయ చూచుచున్నారు వారు తమ ఎదుట దేవుణ్ణి ఉంచుకున్న వారు కానే కాదంట. వారికి దేవుడు లేడు, దేవుని భయము లేనే లేదు. దేవుని బిడ్డారా, ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు నరహత్య చేయొద్దు, మాటలతో కూడా మనం ఇతరులను ఇబ్బంది పెట్టొద్దు, కష్టపెట్టొద్దు. ఈ రోజు మేం చెప్పాలా అంటే మమ్మల్ని చెప్పమని నిలబెట్టాడు, అవునా కదా? ప్రతి విషయం వీళ్ళు సేవకులండి, వీళ్ళు అలా చెప్తారు బయట కొంతమంది నచ్చని వాళ్ళు. ఇప్పుడు ఒక తప్పిదాన్ని, వాళ్ళలో ఉన్న తప్పిదాన్ని మనం ఎత్తి చూపిస్తే వీళ్ళు అలా చెప్పొచ్చా, వీళ్ళు ఇలా చేయొచ్చా? తీర్పు తీర్చొద్దు. తీర్పు తీర్చుట మీ పని కానే కాదు. దేవుడు మమ్మల్ని ఇక్కడ ఎందుకు పెట్టాడంటే తీర్పు తీర్చమని పెట్టాడు కదా. దేవుడు ఎందుకు పెట్టాడు? ప్రతి విషయం చెప్పమని పెట్టాడు. ఈ రోజు ఇక్కడ దేవుడి మాతో మాట్లాడుతుంటే, మా ద్వారా మాట్లాడిస్తుంటే దావీదు ఎంత అభిషక్తుడండి. అతని దగ్గరికి మరి నాతాను ప్రవక్త వచ్చి పాపం చేసే సరి చేసుకో అంటే ఆ పాపి నేనే అని ఒప్పుకున్నాడు, ఆ దొంగ నేనే అని చెప్పి పడక కొట్టుకుపోయే అంతగా ఏడ్చాడు. కాబట్టే దావీదు రాజ్యం స్థిరపరచబడింది. ప్రవక్తను ఎందుకు పెడతాడు అంటే, మరి సేవకులను ఎందుకు పెడతాడంటే, ఒక నాయకులను ఎందుకు పెడతాడు అంటే మన జీవితాన్ని సరి చేయడానికి వారిని మన కొరకు ఏర్పరుస్తాడు. అర్థమైతే గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికే సమస్త మహిమ. అందుకు పెడతాడు ప్రవక్తల్ని. నువ్వు నువ్వు మంచి చేస్తే నిన్ను కనపరుస్తావు, నువ్వు చెడు చేస్తుంటే నువ్వు వెళ్ళేది చెడ్డ మార్గం అని వాళ్ళు చెప్పాలా? అలా చెప్పట్లేదంటే ఖచ్చితంగా ఆ సేవకుడు తప్పు త్రోవలో నడిపిస్తున్నాడు. దైవజనులు ఉన్నది ఎందుకంటే బుద్ధి మాటలు చెప్పడానికి, మంచి మాటలు చెప్పడానికి, సదుపదేశం చేయడానికి వాళ్ళని దేవుడు మనకు ఉంచుతాడు. ఆ వాళ్ళని మన కొరకు ఏర్పరిచినప్పుడు అది ధన్యతగా తీసుకొని మన జీవితంలో మనం ముందు పెట్టుకొని వెళ్ళాలి తప్పించి మనం ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టవద్దు. ఏ విషయంలో కూడా దేవుడు మనకున్నాడు. వారు తమ ఎదుట దేవుడు ఉంచుకున్న వారు కానే కాదు. ఎవరైతే ఇతరుల మీద గెలుస్తారో, ఎవరైతే పగ తీర్చుట నా పని అన్నాడా మీ పని అన్నాడా? ఇంకెందుకు మనకు ప్రయాస అండి? ఇంకెందుకు మంచిగా తిని మంచిగా మన పనులు మనం చేసుకొని మంచిగా మన జీవితంలో మనం ముందుకు వెళ్ళిపోవాలా. యుద్ధము యెహోవాదే. మీ పని పెట్టుకోమాకండి. మీ పని పెట్టుకుంటే మీకు బీపీలు, షుగర్లు, ఆయాసం, ఆస్తమాలు, ఇంకా లోపల భయంకరమైన రోగాలు వచ్చేస్తాయి. అందుకని నెమ్మదిగా ఉండండి. మీ మీదకి ఎవరైనా లెగుస్తున్నారా? మిమ్మల్ని తప్పు పడుతున్నారా? మీ మీద గుంపులు రాజకీయాలు చేస్తున్నారా? వ్యతిరేకంగా గుమ్ము కొడుతున్నారా? దేవుడు అంటున్నాడు, నీకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. నీకు వ్యతిరేకంగా రూపింపబడిన వారు ఎవరైనా నీ పక్షపు వారు అవుతారు. తిప్పి తిప్పి మన దగ్గరికే తెస్తాడంట, మన వారు చేస్తాడంట. మీలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు ఎన్నికైన జనాంగంగా, బలమైన జనాంగంగా దేవుడు మారుస్తాడండి. ఇవన్నీ వాగ్దానాలు మనం జ్ఞాపకం చేసుకొని నెమ్మదిగా బ్రతకడం, దీవెనకరంగా ఉండడం మనకు అది ఆశీర్వాదం. కాబట్టి ఎవరి మీదకు మనం వెళ్ళొద్దు, ఎవరిని చంప చూడొద్దు. ప్రతి విషయంలో ప్రార్థన చేయండి. మీకు అంత బలం ఉంటే బాగా మోకరించి యేసయ్య నా పరిస్థితులు చక్కబెట్టమని ప్రార్థన చేయండి, దేవునికి అప్పగించండి. ఇక దేవుడు దిగితే మీ పట్ల దేవుని కార్యాలు అందరూ చూడబోతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికే సమస్త మహిమ.
నీకు తెలుసు వాళ్ళు నిన్ను ద్వేషిస్తున్నారని, దూషిస్తున్నారని, నిందిస్తున్నారని నీకు తెలుసు. కానీ నువ్వు మౌనంగా ఉంటే నీ కార్యం నువ్వు చూస్తావు. నువ్వు నెమ్మదిగా బయట పడకుండా దేవునికి అప్పగించుకుంటే నీ అద్భుతం నీ వెంటే రాబోతుంది. తర్వాత వచ్చిన ఇదిగో
ఇదిగో దేవుడే నాకు సహాయకుడు,
దేవుడే నాకు సహాయకుడు,
ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు
ప్రభువే నా ప్రాణమును.
ఆదరించువాడు
ఎవ్వరి ఆదరణ నీకు లేదా అవసరంలా. మనుషుల ఆదరణ ఎంతవరకు అండి? మనుషులు ఈ రోజు ఆదరిస్తారు, రేపు ఆదరించకపోవచ్చు. కానీ దిక్కు లేని వారికి దేవుడే దిక్కు. అది మర్చిపోవద్దు. చెప్పడం కాదు, నిరూపించుకోవాలి. కొంతమందికి అందరూ ఉంటారు, బంధువులే రాబందులు అవుతారు, జాగ్రత్త. ప్రజలే లోకులే కాకులై పొడుస్తారు, జాగ్రత్త. ఎవరిని నువ్వు నమ్మొద్దు ఈ రోజుల్లో, ఎవరిని ఆశ్రయించొద్దు, ఎవరికి నీ విషయాలు, నీ పర్సనల్స్ ఎవరికి చెప్పొద్దు, ఎవరి మీద నీవు లేవద్దు. నీవు బంధువులు అనుకుంటున్నారు, మా అక్కండి, మా చెల్లండి, మా తమ్ముడండి, మా అన్నండి, మా వదినండి, మా బావండి, వీళ్ళే నిన్ను పొడుస్తారు, జాగ్రత్త. కొంచెం రూపాయి నువ్వు సంపాదించావా, వీళ్ళే నిన్ను రాబందులై నిన్ను లాక్కోవాలని చూస్తారు. నీ మీద ఒక గుంపు కట్టి అందరినీ సమకూర్చి నిన్నే తొక్కాలని చూస్తారు. అందుకని ఎవ్వరు మన వారు కానే కాదు, దేవుడు ఒక్కడే మన దేవుడు. ఆయన మీద నీవు ఆధారపడితే అనేక తరతరములకు దీవెనకరంగా దేవుడు మనల్ని చేస్తాడు. ఓకే, బంధుత్వం ఉన్నదా? ఎంతవరకు అంతవరకే. ఈ రోజుల ప్రకారం నీకు స్నేహితులు ఉన్నారా? ఎంతవరకు అంతవరకే. కానీ దానికి మించి మనం ఏదైనా చేసినా వారు మన జీవితాన్ని పాడు చేయాలని చూస్తూ ఉంటారు. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించు.
ఆదరి
దేవుడే సహాయకుడుగా కలిగిన జనులు ధన్యులండి. వారికి ఎప్పుడు కావాలంటే అప్పుడు దేవుడే సహాయం చేస్తాడు. మనుషుల మీద ఆధారపడక దేవుని మీద మీ దృష్టి పెట్టుకోవడానికి ఎప్పుడు ఆశ కలిగి జీవించండి. తర్వాత వచ్చిన
నా శత్రువులు చేయు కీడు
నా శత్రువులు చేయు కీడు
ఆయన వారి మీదకి రప్పించును.
ఆయన వారి మీదకే రప్పిస్తాడంట.
నీ సత్యమును బట్టి వారిని నశింపజేయుము.
నీ సత్యమును బట్టి వారిని నశింపచేయుము.
స్వేచ్ఛార్పణలైన బలులను నేను నీకు అర్పించెదను.
స్వేచ్ఛార్పణలైన బలులను చూడండి, నేను నీకు అర్పిస్తానయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడంటే, ఈ మాటలన్నీ మనం ఎందుకు వినాలంటే, వీళ్ళు బ్లెస్డ్ పర్సన్స్. దావీదు బ్లెస్డ్ పర్సన్ అండి, దీవించబడ్డ వ్యక్తి. దావీదు వంశంలో నుంచి ఎవరు వచ్చాడు? దావీదు వంశంలో నుంచి యూదుల రాజు, రారాజు ప్రభు అయిన యేసుక్రీస్తు బయటకు వచ్చాడండి. ఎందుకు వచ్చాడంటే ఈయన మనసు ఏంటో గ్రహిద్దాం. ఎందుకు ఈయన వంశాన్ని దేవుడు స్థాపించాడు, ఈయన జీవితాన్ని ఎందుకు దేవుడు హెచ్చించాడు, ఈయన మనసు ఏంటో తెలుసుకొని తగిన రీతిలో మనం కూడా నడుచుకుందాం. ఇక్కడ ఏమంటున్నాడంటే, నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకే నీవు దేవుడే నీకు సహాయకుడుగా ఉంటే, దేవుణ్ణే నీవు ముందు పెట్టుకుంటే నీ శత్రువులు నీ మీద కీడు పన్నుతారు. శత్రువులు ఎవరికి లేరండి, అందరూ ఉంటారు. శత్రువులు ఉంటారా ఉండరా? ప్రతి ఒక్కరికి ఉంటారు. ఎందుకంటే ఈ భూమి మీద మనం అందరికీ నచ్చాల్సిన పని లేదు. అందరూ అందరూ మనల్ని ప్రేమించాలన్న పని లేనే లేదు. కొంతమందికి మనం నచ్చుతాం, కొంతమందికి నచ్చం. కానీ మనుషులకు తగినట్లుగా మనం మార్చలేం. మనకు తగినట్లుగా దేవునికి తగినట్లుగా మనం నడుచుకుంటే చాలు. అంతేగాని మనుషులు సినిమా హాల్కి రమ్మన్నారని సినిమా హాల్కి వెళ్ళొద్దు. ఆ ఫ్రెండ్షిప్ పోయినా బాధలా. మనుషులు మరి ఏదైనా బయట ఆ డ్రామాలకు వెళ్ళడం, ఇట్లా బయట ఇట్లా ఉంటాయి కదా, ఇప్పుడు సపోజ్ జరుగుతూ ఉంటాయి కదా, వాటికి వెళ్దాం చేద్దామన్నా అలాంటి స్థలాలకి నేను రానే రాను అని చెప్పాలి. అలాంటి వారితో మనకు ఫ్రెండ్షిప్ లాస్ అయినా దేవునికి సంతోషమే. నువ్వు ఒంటరిగా దేవుని కొరకు నిలబడితే ఖచ్చితంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అందుకని ఇక్కడ వాక్యం ఏంటంటే, నీవు దేవుని వైపు ఉంటే నా శత్రువులు చేయి కీడు ఆయన వారి మీద తిరిగి తిరిగి వాళ్ళకే రివర్స్ అయింది. వాళ్ళు ఎంత నీ కీడు చేస్తారు, ఎంత నీకు అన్యాయం తలపెడతారు, వాళ్ళ గోతిని వాళ్ళే తవ్వుకుంటున్నారు, వాళ్ళ మరణాన్ని వాళ్ళే దగ్గరకు తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే దేవుడు అందరికీ న్యాయం చేయువాడు, అన్యాయస్తుడు కానే కాదు, ఆయన న్యాయాధిపతి. అందుకనే ఒక ఆయన ఉన్నాడని చెప్పి మనం భయంతో జీవించాలి, భక్తితో నడుచుకోవాలి. అందుకనే మీరు ఎలా జీవిస్తారో అందును బట్టి మీకు దీవెన ఉంటది. వారు చేయి కీడు వారి మీదకే రప్పించు, నీ సత్యమును బట్టి వారిని నశింపచేయు చేయుము.
నశింపజేయు.
నీ సత్యాన్ని బట్టి వారికి నా మీదకు లేకుండా చేయ్యా. ఎందుకు లేకుండా చెయ్యి? నేను బ్రతకాలంటే వారు నిర్మూలన అవ్వాలి. ఎంత చెప్పినా ఆగకపోతే, ఎంత చెప్పినా వాళ్ళు తగ్గించుకోకపోతే, ప్రతిసారి నాకు వ్యతిరేకంగా వస్తే, విరోధంగా వస్తే, ఇక నీ సత్యాన్ని బట్టి నీ నీతిని బట్టి వారిని నిర్మూలన చేస్తే ప్రశాంతంగా బ్రతుకుతా అని ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ. తర్వాత వచ్చిన స్వేచ్ఛార్పణలయ్యాను బలులను నేను నీకు నీకు అర్పించేదను.
బలులను నీకు అర్పించెదను
స్వేచ్ఛార్పణలైన బలులను నేను నీకు అర్పణల గురించి రాయబడి ఉన్నది.
అర్పించెదను.
అర్పణలు దేవునికి ఇచ్చే కానుకలు, దేవుని దగ్గర తీసుకొచ్చేవి ఏవైనా స్వేచ్ఛార్పణలు, దశమ భాగాలు ఉన్నాయి. అవి దేవునికి నువ్వైనా తీయాల్సిందే, నేనైనా దేవుని కొరకు తీయాల్సిందే. ఎంత నమ్మకంగా ఉంటామో నమ్మకమైన వానికి మెండైనా దేవుడే దీవించేది. దేవుణ్ణి తప్పించొద్దు. దేవుణ్ణి తప్పించి మనం లోకాన్ని చూసుకున్నామా, మనల్ని మనం పొడుచుకున్న వాళ్ళం అవుతాం. దేవునికి ఇచ్చి దీవించబడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. విత్తనం వేయకుండా పంట, ఒకరోజు శుక్రవారం నేను చెప్పాను వర్తమానం, విత్తనం విత్తకుండా పంట రానే రాదు. మీరు విత్తనాలు విత్తితేనే సమృద్ధి అయిన పంట కోసుకుంటారు. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగానే కోస్తావు. నువ్వు విత్తే దాన్ని బట్టి నీ దీవెన.
దేవునికి ఇస్తే దేవుడు ఏడంతలు నీకు ఇస్తాడు. గుప్పిడి విత్తనాలు విత్తి బస్తాలు బస్తాలు ఎత్తుకు పోసుకుంటున్నారంటే మీరు విత్తారు, విత్తనమును బట్టి మీకు ఫలితము. దేవుని సన్నిధిలో కూడా, దేవుని రాజ్యానికి కూడా మీరు ఇచ్చే దానిని బట్టి దీవెన. మీరు నాకు ఇస్తే పురుగులు పట్టకుండా, పసల పురుగులు, గొగ్గల పురుగులు, చీడ పురుగులు, చెత్త చెదారం మీ పంటను ముట్టకుండా నేను ఆజ్ఞ జారీ చేస్తా అన్నాడు. ఒక ఎకరానికి మూడు నాలుగు ఎకరానికి పండిన వారి సాక్ష్యాలు నేను విన్నా. కారణం దేవుని కృప. కొద్దిగా పండాల్సిన పంట కొంత పొలంలోనే విస్తారంగా పంటే పండింది అనే సాక్ష్యం నేను చాలా విన్నా. కారణం ఏంటంటే దేవుని కృప, దేవుడే ఆజ్ఞ జారీ చేస్తాడు. ఇచ్చి దీవించబడ్డా అన్న సాక్ష్యాలు నేను చాలా విన్నా. మొన్న రీసెంట్ గా నేను నేను శుక్రవారం కూడా చెప్పాను, ఒక అమ్మాయి ఎయిడ్స్ పేషెంట్. ఎయిడ్స్ ఏ రోగం? ఎయిడ్స్ రోగం. తన భర్త వల్ల ఆమెకు ఆ రోగం వచ్చింది. తన భర్త వల్ల తన భర్త పాడైపోయి రోగంలో కలిసిపోయి ఆమెకి ఏం తెచ్చాడంటే ఎయిడ్స్ అనే రోగం తెచ్చాడు. ఆ రోగం వల్ల ఆమె చాలా క్షీణించిపోయింది. ఒకరోజు దైవజనుడికి రెండు సంవత్సరాల క్రితం అనుకుంటా, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం దైవజనుడికి ఒక వ్యక్తి ద్వారా పరిచయం అయితే ఫోన్ చేశారు. ఫోన్లోనే ఫోన్ చేస్తే అక్కడ మంచంలో పడిపోయింది. పడిపోతే అక్కడ అమ్మా నాన్న బయట ఉన్నారు. పాస్టర్ గారు ఆమె ఫోన్లోనే పిలిపించి ఆమె లేపించారు. ఇప్పుడు ఆమెకి ఏంటంటే తెలుసా, నార్మల్ రిపోర్ట్ వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికే సమస్త మహిమ. పోయిన సండే కాకుండా అంతకు ముందు సండే వివాహం కూడా జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికే మహిమ. ఒక ఎయిడ్స్ పేషెంట్ అండి, ఎవరైనా చేసుకుంటారా? ఎంత భయం, అమ్మో అది వస్తే చంపేస్తుంది. ఆ రోగానికి నార్మల్ రిపోర్ట్స్ రావడమే కాకుండా ఆమె చెక్ చేసుకొని చక్కగా నార్మల్ వచ్చిందని చెప్పి మళ్ళీ సెకండ్ మ్యారేజ్, అంటే తను చనిపోయాడు తన భర్త, సెకండ్ కి సెకండే వస్తారు కాబట్టి సెకండ్ మ్యారేజ్ చేసుకుంది. పోయిన సండే కాకుండా అంతకు ముందు సండే నేను యూట్యూబ్ లో కూడా అప్లోడ్ చేశాను. ఆ ఆ వ్యక్తి మాకు పరిచయం, ఈ అమ్మాయి పరిచయం. ఇప్పుడు వాళ్ళకి ఘనంగా వివాహం చేసుకున్నారు. ఎంత అద్భుతకరుడండి. ఆయనకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా అంటే అసాధ్యమైంది ఏది కూడా ఆయనకి సమస్తము సాధ్యమే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి మహిమ. ఆమె ఏం చెప్తుందంటే, అన్న నాకు ఎయిడ్స్, చాలా సీరియస్ గా చాలా సైలెంట్ గా చెప్తుంది అనమాట. ఏంటమ్మా ఏంటమ్మా అంటే, అన్న నాకు ఎయిడ్స్ అన్న, నా భర్త తెచ్చాడు నాకు, ఏం చేయాలి ఏం చేయాలి ఏముండదు, నేను ప్రార్థన చేస్తా, దేవుడు నీకు నార్మల్ ఇస్తాడు. ఒక్క మాట రోగం నుంచి విడుదల, ఆ చీకటి లోపల నుంచి బయటకు వచ్చేసింది. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, నార్మల్ రావడం. ఇప్పటికీ ఏది లేకుండా దేవుడు అద్భుతాలు చేసేవాడండి. స్వేచ్ఛ అర్పణల గురించి నేను మాట్లాడుతున్నా. అర్పణ దేవునికి ఇవ్వడం గొప్ప ధన్యత.
దశమ భాగాలు ఉన్నాయి, స్వేచ్ఛగా ఇచ్చే అర్పణలు ఉన్నాయి. అంటే నీకు కార్యం దేవుడు చేస్తే నీవిచ్చే అర్పణలు. ఇప్పుడు చూడండి, దశమ భాగాలను తీస్తారు. ఆ దశమ భాగాల్లో కూడా సగం తీసి సగం పెక్కన పెట్టి, నేను చూడను, నేనేమన్ను, దైవజనుడు ఏమనడు, మాకేం పని, మీ డబ్బు మీ ఇష్టం, మీ దేవుడు మీ పన్ను మీ కృప నీ ఇష్టం, మేమేమనం. కానీ నిన్ను పట్టుకునేవాడు ఆయన ఉన్నాడు, జాగ్రత్త, నిన్ను నన్ను అట్లా పట్టుకుంటాడు. ఏం చేసావు, నా డబ్బు తిన్నావా, దొంగ అంటాడు. ఏ లెక్కలో చేస్తాడు? దొంగల లెక్కలోకి, దొంగల జాబితాలోకి వెళ్ళిపోతాం. అందుకని మీరు ఎంత పని చేసుకుంటున్నారు, ఏమంటారా, పది రూపాయలు ఉంటే ఒక్క రూపాయి నాకు ఇవ్వండి, తొమ్మిది రూపాయలు మీరే తినండి. యథార్థంగా ఉందాం. నీ యథార్థతను బట్టి నీ గుడారాన్ని వర్ధిల్లింపజేసేవాడు ఆయనే. దశమ భాగాలు ఇప్పుడు ఇచ్చే కానుకలు కాకుండా స్వేచ్ఛ అర్పణలు అంట. అంటే దేవుడు నన్ను బ్రతికించాడని ఇచ్చే అర్పణలు. అంటే దేవుడు నీకు వస్తుంది రాబడి, ఇంకా ఇంకా నీకు బాగా కలిసి వస్తుంది, దేవుడే నాకు కలిగిస్తున్నాడని నువ్వు వచ్చి వచ్చి ఇచ్చేస్తా ఉంటారు కొంతమంది. దేవుడు నాకు మేలు చేశాడయ్యా, దేవుడు అద్భుతం చేశాడని అప్పుడప్పుడు ఇస్తా ఉంటారు. అవి స్వేచ్ఛ అర్పణలు. అవన్నీ కూడా మనం ఇవ్వాలా? ఇక్కడ భక్తులు ఉన్నాడు, ఏమని రాస్తున్నాడంటే, స్వేచ్ఛార్పణలు బలులను నేను నీకు అర్పించేదను. దీవించేవాడు ఎవరండి? దేవుడు అని చెప్పాలి అందరూ. దీవించేవాడు ఎవరండి? ఆశీర్వదించేవాడు ఎవరు? హెచ్చించేవాడు ఎవరు? బ్రతికించేవాడు ఎవరు? ఆరోగ్యం ఇచ్చేవాడు ఎవరు? ఈ చేతులకు బలం ఇచ్చేవాడు ఎవరు? ఈ గొంతుకు ప్రాణం ఇచ్చేవాడు ఎవరు? కాళ్ళకు శక్తినిచ్చేవాడు ఎవరు? మరి యేసయ్యకి ఎవరికి ఇస్తారు చెప్పండి? న్యాయం మాట్లాడండి కొంచెం. యేసయ్య అంటే పరిచర్య. నీ దైవ చెట్లు మా సొంతానికి వాడుతున్నామా, పరిచర్యకి వాడుతున్నామా? మేమెప్పుడు మా పని ఏంటంటే పరిచర్య, పరిచర్య, పరిచర్య. ఇంకా మా దగ్గర ఏముండదు, కానీ మా ప్లానింగ్స్ ఉన్నాయి. ఇంకా పరిచర్య ఇలా కట్టాలి, ఇలా కట్టాలి, అలా వెళ్ళాలి, ప్రజలు ఇలా రావాలి, ఎంత ఆరాధన జరగాలి. రాబోయే దినాలు నలభై దినాలు జరగబోతున్నాయి. ఎన్ని దినాలు? నలభై దినాలు ఉపవాసాలు జరగబోతున్నాయి. ఆహారంలో ఎక్కడన్నా మేము దాచుకునేది ఉండదా? ఒక్క ఇద్దరికి ఒక పది రోజులు భోజనం చేయండి, ఎంత ఖర్చు ఉంటుందో మీకు తెలిసింది. ఒక్క ఇద్దరికి చేయండి పది రోజులు వరుసగా, పోనీ ఒక ముగ్గురు చేయండి, ఎంత ఖర్చు ఉంటుందో, ఎంత ప్రయాసం ఉంటుందో. ఇదంతా ఎవరికి? దేవుడు మమ్మల్ని బ్రతికించాడని చెప్పి దేవుని రాజ్యాన్ని ఇక్కడ కడుతున్నప్పుడు మీ వంతు మీరు సహకరించాలా వద్దా? ఎవరు చేయమన్నాడు అనే మాట కాదు. ఎవరు చేయమన్నారు అంటే ఇక్కడ చేస్తే దీవెనా. ఇక్కడ ప్రార్థనలకై సమకూర్చమని వాక్యమే చెప్తుంది. ప్రతిష్ఠించండి, ఉపవాస దినమును ఏర్పరచుడి, వ్రత దినము వ్రత దినమును ఆచరించండి, దేశంలోని పెద్దలందరినీ సమకూర్చమని వాక్యం చెప్తుందా లేదా? చెయ్యాలా వద్దా? ఆరాధించాలా వద్దా? దైవ చెప్పినట్లా నిలబడి యేసునామంలో పో అంటే పోయిద్దా?
ఉపవాసం లేకుండా పోయిద్దా? ప్రార్థన లేకుండా పోయిద్దా? యేసు నామంలో వివాహం జరుగును గాక, ఉద్యోగం వచ్చును గాక. సమస్యలతో వస్తారు, వేదనతో వస్తారు, మరి అనేక కృంగిపోయి నలిగిపోయి వస్తారు. రాగానే వారి హృదయాలు కట్టబడాలంటే ప్రార్థన ఉండాలా వద్దా? మేమే కాదు, మాతో పాటు మాతో పాటు మీరు కూడా ఉండాలి. ఉండాలా వద్దా? మేము ప్రార్థన చేసి మీకు ఆ మనసు లేకపోతే బ్యాలెన్స్ అవ్వదు, అద్భుతం జరగదు, గొప్ప కార్యాలు జరగవు. అందుకనే సంగమా మనందరం సిద్ధపడదాం. రాబోయే మరి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ అయిపోయిన తర్వాత ఇది ఆగస్ట్ కదా, ఇది లాస్ట్ రోజు. August, September, October first week లోనే మరి ఈ యొక్క ఉపవాస ఉజ్జీవ ఆరాధనలు ఉంటాయి. మీరందరూ కలుసుకోండి, సంతోషంగా మనందరం కలిసి దేవుని రాజ్యాన్ని కడదాం. యూట్యూబ్ వల్ల చాలా మంది బలపడుతున్నారు. ఈ ఫొటోస్, ఈ వీడియోస్ ఎందుకు తెలుసా? ఇక్కడున్న మీరే కాదు, సర్వ సృష్టికి సువార్త అందించబడాలన్న ధ్యేయంతోనే మీరందరూ ప్రార్థించండి. ఇంకా ఇంకా వ్యాప్తి చెందాలని స్వేచ్ఛ అర్పణలు ఇస్తూ ఉండండి. ఎంతో కొంత దేవునికి ఇచ్చి దేవుని దగ్గర దీవించబడదాం. తర్వాత వచ్చిన యెహోవా నీ నామమే ఉత్తమమయ్యా, నేను దానికి
యెహోవా, నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ నామమే ఉత్తమము, నీ నామమే గొప్పది, నీ నామం కట్టుటయే నాకు ధన్యత, నీ యొద్దకు రావడమే నాకు ఆశీర్వాదం. ఈ మంచి మాటలు మంచి భక్తులే పలుకుతారండి. నేను యెహోవా నీ నామం ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. యెహోవా నామానికి ఏం చెప్పాలండి? కృతజ్ఞతాస్తుతులు. ప్రాణ, ఆత్మ, దేహ, శరీరాలు నిన్ను స్తుతిస్తాయి అన్నాడు దావీదు. ప్రాణము, ఆత్మ, దేహము, శరీరము అన్ని ఎవరిని స్తుతిస్తున్నాయి? దీవెనలు ఉట్టిగా రావు, ఉట్టిగా వస్తాయి దీవెనలు. ఇప్పుడు మీరు విత్తనాలు విత్తారు, ఎంత ఎంత శ్రమ ఉంటుంది. నీరు పెట్టాలి, కలుపు తీయాలి కదా, ఇంకా దాన్ని శుభ్రం చేయాలి, మందులు కొట్టాలి, ఇంకా దాన్ని మరలా అది తీయాలి కదా, నాటేసి మరలా తీసి దాన్ని పట్టించి మరలా ఇంటికి తెచ్చేంత వరకు శ్రమ ఉంటుందా లేదా? చాలా శ్రమ, చాలా శ్రద్ధ పెట్టాలి. ఇవన్నీ లేకుండా ఇంటికి పంట వచ్చిందా? ఇది కూడా అంతే. మీరు అటు ఇటు తిరిగినా మీకు ఏ శ్రద్ధ లేకపోయినా మీ దీవెన పోయినట్టే. ఆశీర్వాదం ఉట్టిగా దీవించబడరండి. కొంతమందిని ఎందుకు దేవుడు దీవిస్తారంటే ఆశ, అత్యాసక్తి గలవారై. ఏలియా అంట నీతిమంతుడంట, కానీ మన వంటి ప్రార్థనా పరుడే గాని అతడు ఆశ కలిగి ప్రార్థన చేయడం వల్లనే ఆకాశం వర్షం ఇచ్చింది, భూమి ఫలం ఇచ్చిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికే మహిమ.
అందరూ ప్రార్థనా పరులే, కానీ ఆశగా ప్రార్థన చేసే వారి వల్లనే కార్యాలు. ఏలియా మన వంటి మనుష్యుడే, కానీ ఎవరిలో ఆశ ఉంటుందే వారి ద్వారా అద్భుతాలు దేవుడు జరిగిస్తాడు. తర్వాత ఏడో వచనం, ఆపదలన్నింటిలో నుండి ఆయనే నన్ను విడిపించి ఉన్నాడు.
ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నా శత్రువుల గతిని చూచి
నా శత్రువుల గతిని చూచి
నా కన్ను సంతోషించుచున్నది, సంతోషించుచున్నది.
నా కన్నులు. ఈ ధన్యత ఎంత మందికి కావాలండి? మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. మీ యుద్ధం అంతా దేవునికి అప్పగిస్తుంటే, దేవుడు కార్యాలు చేస్తుంటే మీ నోటి నిండా సంతోషం, మీ కంటి నిండా సంతోషం, మీ హృదయం నిండా సంతోషం ఉండాలి. ఆపదలన్నింటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నా శత్రువుల గతిని చూసి నా కన్నులు, వారి గతి, వారి పరిస్థితి, శత్రుత్వం అందుకే వద్దండి. ఎవరితో మనం శత్రుత్వం పెట్టుకోవద్దు. శత్రుత్వం మీరు పెంచుకుంటే మీరు పడితే నవ్వుతారు వాళ్ళు. మనం పడితే అయ్యో పాపం అనాల కదా, కానీ మనం పడితే వాళ్ళు నవ్వుతున్నారంటే శత్రుత్వాన్ని పెంచుకున్నావు. ఎవరితో శత్రుత్వం వద్దు. మనం దైవికంగా వెళ్తుంటే, మంచిగా వెళ్తూ ఉంటే మీ శత్రువులందరినీ దేవుడు మిత్రులుగా మార్చబోతున్నాడు యేసు నామములో. గొడవాడడం ఎంత పట్టదు, మాటకు మాట వేయడం క్షణం పట్టదు, దెబ్బకు దెబ్బ వేయడం రెండు రెండు నిమిషాలు కూడా పట్టదు. కానీ మన కీడు మనమే తెచ్చుకున్న వారం అవుతాం, మన శాపాన్ని మనమే తెచ్చుకున్న వారం అవుతాం. అందుకనే మనం యుద్ధాలు చేయలేం, గొడవలు ఆడలేం. మనం ఒకటే చేయగలం, ప్రార్థన. దేవునికి మాత్రమే మనం అప్పగించగలం. ఇక లోకపరంగా మనం ఏమీ చేయలేం. ఏ పొలిటీషియన్ని తీసుకొచ్చినా, ఏ పోలీసులన్నా, ఏ రా ఏ గుంపులన్నా, ఏ పంచాయతీలైనా బయట మనం ఏం చేసినా మన పరువే పోయింది, అవునా కదా? అందరూ ఇలా ఇలాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి, మన జీవితానికి అందరూ పలహారం పంచుకున్నట్టు పంచుకుంటారు. బయట ఎలా పంచుతారండి? ఇంటింటికి పంచుకుంటారు. ప్రతి నోట మన మాట ఉంటది. అందుకనే దేవుడు నిన్ను నీ పట్ల కార్యాలు చేస్తుంటే అలా చెప్పుకోవాలా, దేవుడు ఈ బిడ్డను భలే హెచ్చించాడు, భలే దీవించాడు, దేవుడు ఈ బిడ్డల పక్షాన దేవుడు ఉన్నాడు, ఈ బిడ్డలకు కృప చూపాడని ఆ రీతిగా దేవుడు మనల్ని చెప్పుకోవాలి. కానీ శత్రుత్వ పరంగా మనం ఎవ్వరి మీద శత్రుత్వం పెట్టుకోవద్దు. మరి ముఖ్యంగా ఇక్కడికి వస్తున్న ప్రతి బిడ్డ, మీకు శత్రువులు ఉన్నారా? మీరు మేలు చేస్తున్నా కీడు చేస్తున్నారా? మీరు మంచి చేస్తున్నా మీ మీద లెగుస్తున్నారా? భయపడనొద్దు. నీ పక్షాన దేవుడు ఉన్నాడు, నీకు విజయం ఇవ్వబోతున్నాడు, నీ శత్రువుల గతిని మార్చబోతున్నాడు, నీ స్థితిని హెచ్చించబోతున్నాడు. నిన్ను బలపరిచి బలమైన సాధనముగా దేవుడు నిలవబెట్టి నిన్ను వాడుకోబోతున్నాడు. కాబట్టి సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు.
ఎంతో మనోహరం అండి. కలిసి ఉండండి సాధ్యమైనంత వాటికి. ఎవరి మీద ఎవరినైనా దీవించాడా మీరు కూడా అడగండి, నన్ను కూడా దీవించయ్యా, నన్ను కూడా ఆశీర్వదించయ్యా. ఐక్యత కలిగి జీవిద్దాం, సంతోషంగా ఉందాం. సంపదను బట్టి ఒకవేళ, లేకపోతే భూములను బట్టి, స్థలాలను బట్టి, గృహాలను బట్టి మీకు ఏదైనా ద్వేషమా, మీరు కూడా కష్టపడండి, మీరు కూడా పని చేసుకోండి. మీ మీకు ఓపిక ఉన్నంత వరకు మీరు కూడా వెళ్ళి చక్కగా నాలుగు దారులు, నాలుగు సంపాదన, నాలుగు రూపాయలు సంపాదించుకోండి. ద్వేషించి దూషించి రాజ్యాలు కట్టినంత మాత్రాన మన కృప ఊడిద్ది, మన మీద ఉన్న కృప పోయి ఆ బిడ్డ మీదకి వెళ్ళింది. కాబట్టి మీకు ఓపిక ఉంటే సంపాదించుకోండి, తెలివి ఉంటే బయటకు వెళ్ళి నాలుగు రూపాయలు తెచ్చుకోండి. అంతేగాని మీరు కూడా సంపాదించండి, మీరు కూడా అన్ని సమకూర్చుకోండి. అంతేగాని ఎవరి మీద ద్వేషం వద్దు. వాళ్ళని దీవించబడ్డారంటే దేవుడే దీవించాడు, ఎవరినైనా హెచ్చించాడంటే దేవుడే హెచ్చించాడు. దేవుడికి తప్ప, దేవుడి నుంచి తప్ప ఎవరి యొద్ద నుంచి దీవెన రానే రాదు. దేవుడే ప్రాముఖ్యమైన వ్యక్తి, దేవుడే హెచ్చించువాడు. దేవుని కృపలో వర్ధిల్లుదాం, దేవునికి మహిమ తెద్దాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరందరూ సంతోషంగా ఈ రీతిగా ప్రతి ఆదివారం దేవునికి విలువిస్తూ ఉండండి. మీ వంతు మీరు ప్రయత్నించండి. దేవుడు చేయాల్సిన ప్రతి కార్యం దేవుడే మన పట్ల చేయబోతూ ఉండగా గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి సమస్త మహిమ.